Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇవాళ పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక అవి ఏందో ఏం సంగతో ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక మొత్తం మీద ఇక మహాశివరాత్రి సందర్భంగా ఇక మరి రాష్ట్రంలోని అనేక దేవాలయాలు అయితే ఇక మంచిగానే ఏర్పాట్లు చేసి ఇక భక్తులకు నిజంగా ఒక ఆహ్లాదకరమైనటువంటి సంతోషకరమైనటువంటి మరి దర్శనం. ఇక అదే విధంగా మరి శివరాత్రి సందర్భంగా చాలామంది ఇక ఉపవాసం ఉంటారు. ఇంకా వీళ్ళ కోసం ఇక ఎక్కడ చూసినా కానీ ఇక పండ్లు ఫలాలు ఇవన్నీ కూడా మనకు అనేక దుకాణ సముదాయాలు కనిపిస్తున్నాయి. ఇక ఎందుకనంటే ఈ పండుగలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఇక మహాశివరాత్రి రోజు ఇక ఒక నిష్ఠిష్టమైనటువంటి ఉపవాసం, దీన్ని ఒక్క పొద్దు అని అంటారు. నిజంగానే ఈ ఉపవాసం అనేది మనిషి శరీరంలో ఒక మార్పును తీసుకొని వస్తుంది. అంటే భక్తితో కూడినటువంటి భావం, అందులో ముఖ్యంగా మరి ఎలాంటి పదార్థాలు తీసుకోకుండా కేవలం పండ్లను మాత్రమే తీసుకుని, తమ భక్తిని చాటుకుంటారు. చాలా అద్భుతమైనటువంటి ఏడాదిలో కనీసం పండ్లు తినాలి, ఒకనాడు ఉపవాసం ఉండాలి. శరీరానికి అప్పుడప్పుడు కడుపును కొద్దిగా ఖాళీగా ఉంచాలి. కాబట్టి ఇట్లాంటి పండుగలు అనేవి ఖచ్చితంగా కొంతమంది పాటిస్తారు. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి, ఇది చాలా మంచిది. ఇక మరి మొత్తం కూడా దేవాలయాలు అయితే మరి శివరాత్రి సందర్భంగా గొప్పగా ఏర్పాట్లు కూడా చేసినాయి. ఇక మిత్రులారా, మరి మేము కూడా మీకు ముందుగా ఈ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక బయో ఏషియా 2025 మరి ప్రారంభోత్సవ సదస్సు ప్రారంభించింది. ఇక దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇక ఆయన చాలా గమ్మత్తైనటువంటి విషయాలు మాట్లాడిండు. ఇక ఆయన ఏమంటున్నానంటే ఈ తెలంగాణలోని 5 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదట.
అయితే ఈ ఓఆర్ఆర్ మధ్యలో మరి ఫార్మా క్లస్టర్లను ఏర్పాటు చేయడం వల్ల ఇక దాదాపుగా 5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉందట. ఇక ఆయన ఏమంటుండంటే ఇక science university, pharma, IT, digital ఈ విధంగా హెల్త్ పవర్ వెజ్గా హైదరాబాద్ మొత్తం కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉందట. అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉందట. దీంట్లో మనం సంతోషించదగ్గటువంటి విషయం ఏంటంటే ఇవాళ 5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు రావడం అనేది ఇవాళ నిజంగా ఇవాళ చాలా తెలంగాణ ప్రజలు ఇవాళ నిజంగానే సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం. ఇక దీంట్లో కొన్ని విషయాలు చెప్పాలి. ఎలాంటి నొప్పి లేకుండా మెరుగైన వైద్యం చేయడంతో పాటు అతి చౌకైన వైద్యం. చూడండి మిత్రులారా, ఎలాంటి నొప్పి లేకుండానట మెరుగైనటువంటి వైద్యంతో పాటు అతి చౌకైనటువంటి వైద్యం చేసుకున్నటువంటి అవకాశం ఉందట. ఇక ఉబాకాయంతో బాధపడుతున్నటువంటి అనేక మంది కేవలం ఒక టీకాతోని మరి ఉబాకాయానికి చెక్ పెట్టేటువంటి అవకాశం కూడా ఉన్నదట. ఇక మొత్తం మీద అయితే రేవంత్ అన్న దీని మీద చాలా బ్రహ్మాండంగా మాట్లాడిండు. ఇక మరి అది తొందరలోనే అందుబాటులోకి వస్తుందట. ఇక మనకు అదేవిధంగా 5 లక్షల మందికి ఉద్యోగాలు కూడా వస్తాయట. ఇక చూడాల మరి ఈయన మాటలైనా లేకుంటే ఏమైనా చేతలు ఉన్నాయా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక ఢిల్లీకి పయనం కట్టిండు. ఇక ఢిల్లీకి పోయిండు. ఇక ఢిల్లీలో ఏం చేస్తుండంటే ఇక ఢిల్లీలో చాలా పని పెట్టుకుండు మనోడు. ఒకటి ఏంటంటే ఇక ఆయన ఏమంటాడంటే మరి ఇప్పుడు త్రిబుల్ ఆర్, మరి త్రిబుల్ ఆర్ నిర్మాణానికి సంబంధించి అదొకటైతే ఇక మెట్రో, ఇక దీనికోసం మరి ఖజానా కావాలి, ఇక అది అడగడానికి పోయిండు. ఇక అదేవిధంగా ఇక మరి దానికి సంబంధించినటువంటి అనేక విషయాలు, ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి, ఎందుకంటే ఇటు త్రిబుల్ ఆర్ చూసుకున్నా మెట్రో చూసుకున్నా మొత్తం పైసలతోనే పని. ఇక ఈ ఆర్థిక సమస్య నడుచుకుంటందుకు ఇక మన ప్రధానమంత్రి గారి దగ్గరికి పోయిండు. ఇక ఆడికి పోయి ఏమంటుండంటే పెండింగ్లో ఉన్నటువంటి అనేక బిల్లులు ఇంకా ఇవ్వలేదట. ఇక ఇంకో బకాయిలు కూడా రావాల్సినవి ఉన్నాయట, అవన్నీ తొందరగా ఇవ్వండి సార్, మరి ఇక్కడ త్రిబుల్ ఆర్ ఉంది, ఇక్కడ మేము మెట్రో ప్రారంభం చేస్తున్నాం, ఇక మీరు తొందరగా నిధులు విడుదల చేస్తే ఇక్కడ పనులు ప్రారంభిస్తామని అంటుండట. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక రాజకీయ విద్య ఉద్యోగ అవకాశాలు, ఇక మరి బీసీ రిజర్వేషన్ల మీద కూడా ఒక స్పష్టమైనటువంటి మరి రాజ్యాంగ సవరణ కోసం దాని బిల్లు కోసం ఇక ప్రధానమంత్రి గారితో ఇక మాట్లాడేటువంటి అవకాశం అవుతుందట. ఇక ముఖ్యంగా ఏంటంటే ఇక మిత్రులారా, ఇక మొన్న ప్రధానమంత్రి గారు స్వయంగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఫోన్ చేసిండు. ఇక మన ఎస్ఎల్బిసి టన్నెల్లో జరిగినటువంటి ప్రమాదాన్ని దాన్ని ఆరా తీయడం కోసం ప్రధానమంత్రి గారు ఆ ప్రమాదం మీద మాట్లాడే విషయంలో మరి ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు ఇక ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నారంటే, అయ్యా మీరు నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, నేను మీకు వస్తా, ఒక తేదీని ఇస్తే మరి ఖచ్చితంగా ఆ తేదీ ప్రకారం మిమ్మల్ని కలుసుకుంటానంటే, ఇక ఆయన నిన్న ఒక మొత్తం మీద అయితే ఒక తేదీని ఖరారు చేసిండు. ఇక అదే పని మీద ఇదే మోకరా నాయన అని చెప్పి మన రేవంత్ అన్న ఢిల్లీకి పోయిండు. ఇక ఆడ పోయిన తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికపై ఇక ఏఐసిసి పెద్దలతో కూడా ఇక కుసోని మాట్లాడేటువంటి అవకాశం ఉందట. ఇక మరి చూడాలి మరి ఏం మాట్లాడతారో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎస్ఎల్బిసి ఎడమగట్టులోని మరి ఈ టన్నల్లో 96 గంటలు గడుస్తున్నప్పటికీ కూడా ఇక నిజంగానే ఇక అంతు చిక్కని ఆచూకీ, చాలా బాధాకరమైనటువంటి విషయం. 96 గంటలు గడుస్తుంది, అంతు చిక్కని ఆచూకీ, అసలు అంతే చిక్కలేదు. ఇక ముఖ్యంగా చూసి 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 ఎదురు చూసి ఇక సన్నగిల్లిన ఆశలన్నీ కూడా సన్నగిల్లిపోయినాయి. ఇక నిజంగానే బాధాకరమైన విషయం ఏంటంటే ఇంకా కూడా ఆ ఉబికి వస్తున్నటువంటి నీటి ఊట చాలా బాధాకరం. రాళ్ళు, మట్టి, బురద ఇవన్నీ కూడా నిజంగా అనేక సహాయక బృందాలు అహర్నిశలు కష్టపడుతున్నప్పటికీ కూడా ఫలితం అయితే ఇంకా కనబడనటువంటి పరిస్థితి. ఫలితం అయితే ఏం కనబడతలేదు. మరి చాలా సహాయక బృందాలు అక్కడ అహర్నిశలు కృషి చేస్తున్నాయి, కష్టపడుతున్నాయి, శ్రమిస్తున్నాయి. కానీ విపరీతమైనటువంటి నీటి ఊట. ఇంకా కొంత బాధాకరమైన విషయం ఏంటంటే ఇక దాంతో పాటు వీళ్ళు ఏది కదిలిచ్చినా కానీ మరి ఇంకింత కూలేటువంటి అవకాశం ఉందట. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు వీళ్ళు పోయి ఏదో ప్రయత్నం చేయబోతున్నారు, కానీ వీళ్ళు ప్రయత్నం చేసి ఏదైనా చిన్నగా తోడే ప్రయత్నం చేస్తే ఇంకింత కూలేటువంటి అవకాశం మారిపోయింది. నీటి ఊట విపరీతంగా చాలా ప్రెషర్తో వస్తుంది. ఇక ఈ సందర్భంగా వాళ్ళను నిజంగానే కాపాడడం కష్టమే అనిపిస్తుంది. ఇక మొత్తం మీద అయితే వాళ్ళు ఇంకా కూడా వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలనే కోరుకుందాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీఆర్ఎస్ దిగజారుడు రాజకీయం చేస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో ఇక దొరికిందే మోకా అని ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఇక ఇప్పుడు నిజంగానే ఎస్ఎల్బిసిది ఈ ఎడమగట్టుది ఒక ఈ ప్రమాదం మీద కొంత రాజకీయం చేసేటువంటి అవకాశం.
ఇగో కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు అనుకోకుండా కొన్ని విపత్తులు జరుగుతాయి. అవేమి చెప్పి జరగాయి మనకు, అనుకోకుండా జరిగిన దాన్నే విపత్తు అని అంటారు. మరి ఎందుకో ఏమో కానీ బీఆర్ఎస్ వాళ్ళు కొద్దిగా దీని మీద మరి మంత్రులను, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు. దీన్ని కూడా ఒక రాజకీయం చేయాలనుకుంటారు. ఇది నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకనంటే ప్రమాదం జరిగినప్పుడు వారికి ఒక మనోధైర్యం కల్పించాలి. ఇక్కడ మనం రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు, ఒక మనోధైర్యం కల్పించాలి. నిజంగానే దీనిని రాజకీయం చేయాలనుకుంటే ఇది సందర్భం కాదు. కానీ ఇక మరి బీఆర్ఎస్ నేతలాట ఇవాళ ఆడికి పోతారట. ఆ ప్రమాద స్థలిని పోయి మరి ఏం చేస్తారు ఆడికి పోయి అంటే కాంగ్రెస్ వైఫల్యాలను, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఫల్యాలను ఎండగట్టాలనుకోవడం ఇది సందర్భమా? ఇక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. ఆయన ఏమంటుండంటే, ఇవాళ మేము 8 మంది ప్రాణాలను కాపాడు విషయంలో చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. మేము ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలనో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవాళ 3 ఏళ్లలో మీరు నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం 3 ఏళ్లకే కుప్పకూలిపోతే మేమేమైనా విమర్శలు చేసినామా? ఇట్లనే మేమేమైనా విమర్శలు చేసినామా? కేవలము రాజకీయ పరంగా జరిగినటువంటి, ఆర్థిక పరమైన జరిగినటువంటి నష్టాన్ని మాత్రమే చూపించినాం. కానీ దాన్ని ఒక పెద్ద రాజకీయం చేసి దాన్ని ఎజెండాగా తీసుకొని ఈ అదే ఎజెండాని మీ లెక్క చేస్తలేము. ఇక్కడ మేము ఇదే ప్రాంతంలో ఈయనే ఉంటున్నాం, ఇంకా మేము వేరే పని పెట్టుకోలేదు. కాబట్టి దీన్ని బీఆర్ఎస్ రాజకీయం చేయడం అనేది నిజంగా వీళ్లకు ఏమాత్రం అవగాహన ఉందనే దాని మీద ఆయన చాలా స్పష్టంగా అయితే మాట్లాడేది. ఇక చూడాలి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా కొన్ని తేదీలను అయితే ప్రభుత్వము ఇక సెలవులు ప్రకటించాలని కలెక్టర్లకు ఆదేశించింది. ఇక ముఖ్యంగా 27 తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి ఇక అదేవిధంగా మరి జిల్లాలో సెలవులు 26, 27 తేదీల్లో మరి కౌంటింగ్ కూడా ఉన్నది కాబట్టి మార్చి 3న సెలవు కూడా ప్రకటించాలని చెప్పి ఇక రాష్ట్ర ప్రభుత్వం మరి జిల్లాలకైతే ఇక మొత్తం మీద ఆదేశం అయితే ఇవ్వాలని చెప్పి కలెక్టర్లకు మొత్తం మీద అయితే సూచించింది. ఇక మరి ఎందుకనంటే ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి ఆ ఎన్నికల సందర్భంగా ఇక ప్రభుత్వ కార్యాలయాలు మరి పాఠశాలలకు ఖచ్చితంగా సెలవులు అయితే ఉండాల్సిందే, ఎందుకంటే ఓటింగు వేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రెడ్డి సామాజిక వర్గంపై కొంతమంది ఇక అనుచిత వ్యాఖ్యలు, మరి ఆ రెడ్డి సామాజిక వర్గంపై కొంతమంది విమర్శలు. ఇక దీని జర తప్పుగా తీసుకోకుర్రి, కొద్దిగా ఆవేదనతోని ఆవేశంతోని తప్పులు దొరిలేటట్టుగా మాట్లాడారు కొంతమంది. మనం తొందర పడొద్దని చెప్పి ఇక జగ్గారెడ్డి ఒక హితబోధ చేస్తుంది. ఇంతకుముందు రెడ్డిని కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీని కానీ ఏమన్నా అంటే ఇక మన జగ్గారెడ్డి బాగానే బుసలు కొట్టేది, జూలు ఊపేది. ఇక మరి ఎందుకో ఏమో కానీ రెడ్డి సామాజిక వర్గాన్ని మరి కొంతమంది కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు ఇక కొంతమేరకు అవగాహన లేక ఆవేశంతో అవగాహన లేక మాట్లాడిందే తప్ప అంతకుమించి మనం పెద్దగా ఏమనుకోవద్దు. పార్టీలో కొందరు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు, పార్టీలో కొందరు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు అవగాహన లేక మాట్లాడుతున్నటువంటి అంశం, దాన్ని అంతవరకే చూడాలి తప్ప దాన్ని పెద్దగా సీరియస్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక. ఇది నిజంగా పెద్దరికం వహిస్తుంది. దేనికి? కాంగ్రెస్ పార్టీకి. ఇక పెద్దరికం వహించేటప్పుడు కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడినప్పటికీ కూడా ఇక మనం కొద్దిగా చూసి చూడనట్టు ఉండాలి. ఎందుకంటే ఇక కొందరికి నోటి దూల ఎక్కువ ఉంటుంది, కొంతమందికి నోటి దూల ఎక్కువ ఉంటుంది. ఇక ఆ నోటి దూల కోసం మన మీద ఏది పడితే అది మాట్లాడుతుంటారు. ఈ మాట్లాడేటోళ్ళందరితోని మనం కూడా మాట కలిపితే అది పెద్ద లొల్లి అవుతుంది. కాబట్టి దీనిని పెద్దగా సీరియస్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇక జగ్గారెడ్డి నిన్న మంచిగానే ప్రెస్ మీట్ పెట్టి ఇక మొత్తం మీద అయితే ఇక ఆయన మనసులో ఉన్న మాట అయితే బయట పెట్టింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మాది ఇండియా టీము, కాంగ్రెస్ది పాకిస్తాన్ టీము. ఒకవైపు హిందుస్థాన్, ఒకవైపు పాకిస్తాన్. ఇది ఎవరు మాట్లాడుతున్నారు అనుకుంటున్నాం? మన కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు మాట్లాడుతున్నటువంటి మాట. ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుంటే మాదేమో హిందుస్థాను, కాంగ్రెస్దేమో పాకిస్తాను, మాదేమో ఇండియా టీము, కాంగ్రెస్దేమో పాకిస్తాన్ టీము. ఇది మాట్లాడేది. ఎట్లా చేసిర్రా నాయన ఆయనను, ఎట్లా చేసిర్రు నన్ను కేంద్ర మంత్రిగా? కనీసము మా దగ్గర ఒక వార్డు మెంబర్కున్న తెలివి లేదు, బుద్ధి లేదు ఈయనకు. ఈయనకు తెలివి లేదు, బుద్ధి లేదు. ఈయనను తీసుకపోయి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఇస్తే తెలంగాణలో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయో ఎరికేనా ఆయనకు? తెలంగాణలో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయి? ఆ పోలీస్ స్టేషన్ల మహిళా పోలీస్ స్టేషన్లు ఎన్ని?
ఈయన చెప్పగలుగుతాడా? ఎట్లా ఇస్తారు వీళ్ళకు పదవులు? ఏం మాట్లాడతారు వీళ్ళు? ఏ మాత్రం అవగాహన లేని తీసుకొని వచ్చి ఆడ మంత్రి పదవిని ఇస్తే ఆయన ఏం మాట్లాడుతుండ అసలు? ఎవడన్నా ఇండియా కోసం పాకిస్తాన్తో ఎవడన్నా మాట్లాడుతుర్రా? అసలు దేశాలే మాట్లాడుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. అసలు ఇది సందర్భమే కాదు. ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి అతి చిన్న, అతి చిన్న విషయం అది. ఇక దీనికి నా ఇండియా పాకిస్తాను, హిందుస్థాను పాకిస్తాన్ అని మాట్లాడడం అనేది ఇవాళ నిజంగా చాలా బాధాకరమైన. ఈయన మాట్లాడే ఏముందంటే, నిజంగానే ఇవాళ మనం అందరం కలిసి కాంగ్రెస్ అనేది ఒక పాకిస్తాన్ కాబట్టి దాన్ని ఓడించాలని చెప్తారు. ఎమ్మెల్సీ ఎన్నికలల్లా ఎవరన్నా మాట్లాడితే ఏం మాట్లాడతారండి? ఎమ్మెల్సీలు ఏం పని చేస్తారు, ఎమ్మెల్సీలు ఎందుకు ఎన్నుకుంటారు అనే అవగాహన లేదు ఈయనకు. అసలు ఎమ్మెల్సీలు ఎందుకు అనే దాని మీద ఈయనకు అవగాహన లేదు. ఎమ్మెల్యేలు ఎంత, అసలు ఎమ్మెల్యేలకు ఏం చేయాలి, ఎమ్మెల్సీలు ఏం చేయాలి, ఎంపీలు ఏం చేయాలి, కేంద్ర మంత్రులు ఏం చేయాలి, రాష్ట్ర మంత్రులు ఏం చేయాలి, ఒక ముఖ్యమంత్రి ఏం చేయాలి అనేది ఈయనను బహిరంగ చర్చకు ఒకసారి పిలిస్తే మనమన్నా నేర్పిద్దాం. ఈయన ఓ రాజ్యసభ సభ్యులు ఏం చేస్తారు, ఓ సర్పంచ్ ఏం పని చేస్తాడు, ఒక ఉప సర్పంచ్ ఏం పని చేస్తాడు, దీని మీద అవగాహన లేని వాళ్ళని తీసుకొచ్చి ఇవాళ చట్టసభలలో కూర్చుండబెడితే వీళ్ళు ఏం మాట్లాడతారా? వీళ్ళు ఎంతసేపు వాళ్ళ మెదడులల్లా హిందుస్థాన్ పాకిస్తాన్ తప్ప ఇంకో విషయమే రాదు. ఇక ఏదనంటే దేవుని పేరు చెప్తారు. దేవుడు అనేటోడు అందరికీ దేవుడే. ఒకనికి అల్లా కావచ్చు, ఒకనికి రాముడు కావచ్చు, అందరికీ దేవుడు దేవుడే. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటాయి. కానీ ఈ సమయంలో ఇది హిందుస్థాను పాకిస్తాను వాళ్ళకు మనకు మధ్యన జరుగుతున్నటువంటి పోటీ అని అంటే నువ్వు ఎంత అవగాహన లేను నువ్వు ఎట్లా కేంద్ర మంత్రి అయినావు? ఇది చాలా విచిత్రకరమైనటువంటి విషయం మిత్రులారా, చాలా ఆలోచన చేయాలి. ఇట్లాంటి వాళ్ళ వల్ల దేశం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పడేటువంటి అవకాశం. ఇప్పటికే భారతదేశంలో అత్యధిక ప్రమాదకరమైనటువంటి పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని అందరూ తేల్చి చెప్పారు. ఇది అక్షర సత్యం కూడా. ఈ భారతదేశంలో అత్యధిక ప్రమాదకరమైనటువంటి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజంగానే ఒక ప్రమాదకరమైనటువంటి పార్టీ ఏదైనా ఉన్నది అంటే కేవలం బీజేపీ పార్టీ. ఎందుకనంటే ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు చూడండి, ఇవాళ ఈయన మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు ఒకసారి నిజంగానే గమనించినట్టయితే ఎక్కడ ఉందండి హిందుస్థాన్ ఏడ ఉన్నది, పాకిస్తాన్ ఏడ ఉన్నది? ఎమ్మెల్సీ ఎన్నికలకు ఈ వర్డ్స్ వాడడం అవసరమా? ఈ పదాలు వాడడం అవసరమా? కాబట్టి ప్రజల్ని రెచ్చగొట్టి ఒక హింసను తీసుకొచ్చి ఆ హింసను నిజంగానే అవకాశంగా తీసుకుని ఏదో మేము ఉద్ధరిస్తున్నామని చెప్పి దేవాలయాల పేర్లు చెప్పి, దేవుళ్ళ పేరు చెప్పి రాజకీయం చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఎంతవరకు కరెక్టు? చదువుకున్న బుద్ధిమంతులు, చదువుకున్నటువంటి మేధావులు ఒకసారి ఆలోచన చేయాలి, ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి మిత్రులారా, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక చాలా రోజుల తర్వాత ఒక మంచి శుభవార్త అనే చెప్పాలి. ఈ మధ్య కాలంలో మమ్మీ, డాడీ, అంకులు ఇక ఇట్లా మాట్లాడుతారు పిల్లలందరూ కూడా. ఇక మొన్న ఒక దగ్గర పోయి డోర్ కొడితే, మొన్న ఒక దగ్గర డోర్ పెడితే ఓ మిత్రుని దగ్గర పోయి డోర్ కొట్టగానే ఓ చిన్న పిల్లోడు వచ్చి డోర్ తీసిండు. డోర్ తీయగానే కొద్దిగా మీ నాయనని పిలువనంటే లేడు అన్నాడు ఆయన. లేడు అని అంటే, అరే సప్పుడు వస్తుంది కానీ మీ నాయన సప్పుడు అని అంటే, ఏ లేదు లేడు అని అంటే మళ్ళా డోర్ వేసుకుంటున్నాడు ఆయన. అరే ఎందుకురా బాబు మీ వినొస్తుంది కదా, మీ నాయన సప్పుడు వస్తుంది, గొంతు గుర్తుపట్టినా నేను అని నేను అంటున్నా. అనగానే ఏ కాదు కాదు ఆయన మా డాడీ అని అంటున్నాడు. ఇగో ఇట్లున్నది కథ. ఇక ఈ సందర్భంగా ఇక డాడీ ఏందో, మరి నాయన ఏందో, అయ్య ఏందో, ఇవన్నీ కొంత పిల్లలకు కష్టమవుతుంది. ఇక ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం చేసింది ఏంటంటే, ఇక ప్రతి ఇక స్కూల్లో కూడా 1వ తరగతి నుంచి మొదలుకుంటే ఇక 10వ తరగతి దాకా ఇక ప్రత్యేకించి ఇక ఖచ్చితంగా తెలుగు భాష ఇక అమలుకు ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం చేసిందని చెప్పాలి. ఇక అన్ని సిలబస్ స్కూళ్ళలో తెలుగు ఒక సబ్జెక్టుగా కొనసాగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇది చాలా శుభతరుణం అనే చెప్పాలి. ఎందుకంటే తెలుగు అంతరించిపోతుంది, తెలుగు మాట్లాడితే మోటైపోతుంది, తెలుగు మాట్లాడితే అవమానంగా ఫీల్ అవుతుంది. తెలుగు మాట్లాడడం అంటే ఏ వీడు ఏది తెలియని ఎడ్డి సన్యాసి అనుకుంటారు. కానీ మన భాషను మనము కాపాడుకోవాలి, మన భాషను మనము గౌరవించుకోవాలి. కాబట్టి ఇవాళ మరి ఆ భాషను రక్షించుకోవడమే కాకుండా ఇవాళ మన పిల్లలకు ఖచ్చితంగా అనేక రకమైనటువంటి చరిత్రలు, చారిత్రాత్మకమైనటువంటి కథలు తెలుగులో చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక అవన్నీ వివరించాలంటే మరి ఖచ్చితంగా తెలుగు మన పిల్లలకు రావాలి. మరి ఈ దిశగా ప్రభుత్వం అయితే ఒక మంచి ఆలోచన చేసింది. ఇక మరి మొత్తం మీద ఇక తెలుగు భాషనైతే మరొకసారి ఇక అన్ని స్కూళ్ళలో మరి వచ్చేటువంటి అవకాశం మరి తొందరలోనే ఉంది. సో మిత్రులారా, ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.